Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1163వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. చంద్రయ్య జరిగింది చెప్పి బాధపడుతూ ఉంటాడు సాయి దగ్గర. వెంటనే సాయి నెమ్మదిగా సర్ది చెప్పి, అదిగో నేను నీకోసం అక్కడ కుండల్లో లడ్డూలు భద్రపరిచాను, వాటిని తీసుకో, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాము అనగా వెంటనే అతను అక్కడికి చేరుకుని రెండు కుండల్ని అలా పరీక్షగా చూస్తాడు. ఒకటేమో చక్కగా ముగ్గులు వేసి అలంకరించి ఉంటుంది, ఒకటేమో మడ్డిగా ఉంటుంది. అతను చక్కగా అలంకరించిన కుండలోని లడ్డూలని తీసుకుని అలా తింటూ ఉంటాడు. వెంటనే సాయి, ఏమిటి నీవు ఈ కుండలో లడ్డూలని తీసుకున్నావు, మరో కుండలో కూడా లడ్డూలు ఉన్నాయి కదా, దాన్నెందుకు తీసుకోలేదు అనగా వెంటనే అతను, సాయి ఆ కుండ చూడడానికి కొంచెం మడ్డిగా ఉంది, అందులో ఉన్న లడ్డూలు అంత రుచికరంగా ఉంటాయి అని నాకు అనిపించడం లేదు, అందుకే నేను దాన్ని తీసుకోకుండా నచ్చిన దాన్ని మాత్రమే తీసుకున్నాను అనగా వెంటనే సాయి ఆ కుండని కూడా తెరిచి అలా చూపిస్తూ, ఇదిగో అందులో సాధారణమైన లడ్డూలు మాత్రమే ఉన్నాయి, ఇందులో నేతితో తయారు చేసిన మోతీచూర్ లడ్డూలు ఉన్నాయి. అంటే ఇది చూడడానికి మాత్రమే పైన వికారంగా ఉంది, కానీ అందులో ఉన్న లడ్డూలు మంచి రుచికరమైనవి. కాబట్టి ఎవరైనా బాహ్య సౌందర్యాన్ని చూసి అంతర్లో ఉండే దానిని ఎస్టిమేట్ చేస్తారు. కాబట్టి నీవు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేనికి అది భిన్నంగా ఉంటుంది అని. నీకు ఒక విషయం చెప్పమంటావా? నీకు గుర్తు ఉందా, మీ అమ్మగారు నిన్ను స్నానం చేపించడానికి తీసుకొని వెళ్ళిన ప్రతిసారి నీవు మారం చేసి నీవు పక్కకి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేవాడివి, అవునా? నీవు అలా కాకుండా లోపల మొత్తం చాలా మంచి మనస్తత్వం కలిగి ఉన్నావు. కానీ నీ చుట్టుపక్కల ఉండేవారు ఎలా అభిప్రాయపడతారు? నిన్ను చూసి శుభ్రంగా లేవు అని, నీ మనసు కూడా అంతే అలా మలినంగా ఉంటుంది అని నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నీవు అలా కాకుండా నీ యొక్క మనసులో ఎలా అయితే పరిశుభ్రంగా ఉన్నావో అదేవిధంగా ఇలా దేహాన్ని కూడా శుభ్రంగా ఉంచుకున్నట్టయితే అందరూ నీకు స్నేహం చేయడం కోసం దగ్గరికి వస్తారు అనగా వెంటనే అతను, నిజమా సాయి, నేను స్నానం చేస్తే అందరూ నాతో కలిసి ఆడుకుంటారా, నాతో స్నేహం చేస్తారా, నన్ను చక్కగా చూస్తారా అని అడగ్గా వెంటనే సాయి, హా ఖచ్చితంగా అని అంటారు. ఇంతలో అతను, భలభలే, నేను తప్పకుండా మీరు చెప్పిన విధంగా చేస్తాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. రేపు బల్వంత్ గారు మిల్లుకు సంబంధించిన లెక్కల్ని అలా సరిచూసుకుంటూ ఉంటారు. ఇంతలో సంతపత్త కులకర్ణి సర్కార్ వనమూలికలు తీసుకురమ్మంటే పిచ్చి మొక్కలు తీసుకురావడంతో అతను చాలా ఆవేశంగా, మీ ఇద్దరికి ఏం చెప్పినా కూడా అవి ఏదో ఒక తికమక చేస్తూ ఉంటారు, నేను పనికొచ్చే వాటిని అడవిలోనికి వెళ్ళి వనమూలికలు తీసుకురమ్మంటే మీరు పచ్చిగడ్డి తీసుకువస్తారా, దీంతో ఏం చేయాలి, ప్రజలకి నేను వైద్యం చేయాలా లేదంటే వాళ్ళని చంపిపడేయాలా అని చాలా ఆవేశంగా అరుస్తూ ఉండగా ఇంతలో బలవంత్ గారు, చూడండి సర్కార్జీ, కొంచెం నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేయండి, నా లెక్కలు తప్పిపోతున్నాయి అని అలా అతను మరలా మొదటి నుంచి లెక్క పెడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, వెళ్ళండి ఇక్కడి నుంచి అని, ఈ మూర్ఖులకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏమీ ఉపయోగం ఉండదు అని కోప్పడ్డంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో బల్వంత్ గారు మరలా లెక్కలు అలా మొదలు పెడతారు. 1200 ఒక లెక్క, 1100 మరో లెక్క, అలాగే ఇక్కడ నుంచి టోటల్ ఇంకొక లెక్క అని అలా లెక్కలు పెడుతూ ఉండగా అలా ఒక్కసారిగా అక్కడికి చేరుకున్న కేశవ్, మొత్తం మీరు చెప్పింది 5000 అవుతుంది అనగా వెంటనే బల్వంత్ కూడా సరిచూసుకుని, హా నిజమే, కానీ నీవేమిటి 6000 రాశావు అని వచ్చిన వ్యక్తిని అడగ్గా అతను క్షమించండి పొరపాటు జరిగిపోయింది అని అంటారు. వెంటనే బల్వంత్, చూడు మరోసారి ఇటువంటి పొరపాటు జరిగింది అంటే క్షమించేది లేదు అని చెప్పి అలా జాగ్రత్తగా లెక్కలు చూసుకుని అతనికి ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి పంపివేస్తారు. ఇంతలో తేజస్వి, అంకుల్ బయట వారిని పెట్టుకుంటే ఇదే విధంగా కొన్ని కొన్ని లెక్కలు సహజంగా తప్పులు పోతూ ఉంటాయి, అదే మీకు కొన్నిసార్లు నష్టాన్ని తీసుకువచ్చి పెట్టవచ్చు. అలా కాకుండా మీరు నమ్మకమైన వాళ్ళని పెట్టుకున్నారే అనుకోండి, మంచిగా మీకు లాభం వస్తుంది అనగా వెంటనే బల్వంత్, ఏం చేయను చెప్పు, నాకు అవసరమైన సమయంలో నాకు అండగా ఉండకుండా నా కుమారుడు నాకు వెన్నుపోటు పొడిచి దూరం వెళ్ళిపోయాడు, ఇప్పుడు నాకు ఎవరు సహాయం చేస్తారు అనగా వెంటనే తేజస్వి, ఇదిగోండి కేశవ్ చక్కగా లెక్కలు బాగా చేయగలుగుతాడు, అలాగే అతను చాలా నిజాయితీపరుడు కూడాను అనగా వెంటనే బల్వంత్, హరే నాకు అసలు అది మనసుకి తట్టనే లేదు, నిజంగానే తేజస్వి నీవు చెప్పింది సరి అయింది, అతను చాలా చక్కగా అలా లెక్కలు తక్కువమని చెప్తున్నాడు, నేను మిల్లు ప్రారంభించిన తర్వాత అకౌంటెంట్ని పెట్టాలనుకుంటున్నాను, అకౌంటెంట్ పోస్ట్కి ఎవరిని పెడితే బాగుంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాను, ఇతన్ని పెడితే సరిపోతుంది అనగా వెంటనే ఆ మాటలు విన్న కేశవ్, ఒకవేళ మీరు గనక నాకు ఆ పోస్ట్ ఇస్తే నేను కూడా సంతోషిస్తాను అని అంటారు. ఇంతలో తేజస్వి, అకౌంటెంటా? అదేమిటి అకౌంటెంట్ అంటే సర్వెంట్ తర్వాత పోస్ట్, మా మామయ్య గారి దగ్గర నలుగురు అకౌంటెంట్లు ఉన్నారు ప్రస్తుతం, మరి నా భర్త ఆ పోస్ట్ చేయడం ఏమిటి అనగా ఇంతలో కేశవ్, చూడు తేజస్వి, ఒకవేళ పోస్ట్ చిన్నదే అయి ఉండొచ్చు, కానీ మనం చేసే పనిలో న్యాయం ఉండాలి అని సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి నీవు ఆ ఫకీరు చెప్పినట్టుగా ఇంత చిన్న ఉద్యోగం చేస్తావా? నేను అసలు ఊరుకునేదే లేదు, నేను ఈ గ్రామానికి అధిపతిని, అటువంటిది నా కుమారుడు ఇటువంటి చిన్న పోస్టుకి వెళ్ళి ఉద్యోగం చేస్తే నా పరువు ఏం కాను బల్వంత్జీ, నేను చెప్తున్నాను కదా, మీరు ఏదైనా చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించి చేయండి. అసలు కేశవ్ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? అతను ఫారెన్లో చదివాడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు మిల్లులో చిన్న అకౌంటెంట్గా పనిచేయడమా? నాకు అసలు ఇష్టం లేదు, హరిఓం అని అంటారు. వెంటనే బల్వంత్ గారు, సరే సరే, నేను కేవలం నా దగ్గర ఈ ఉద్యోగం ఖాళీగా ఉంది అని మాత్రమే చెప్పాను, అంతేకాని కేశవ్ని ఆ ఉద్యోగమే చేయమని నేను బలవంత పెట్టలేదు కదా. అతనికి ఇష్టముంటే చేస్తాడు, లేదంటే లేదు, అంతే అనగా వెంటనే అలా కేశవ్, అంకుల్ నాకు ఈ ఉద్యోగం చేరాలనే ఉంది, రేపటి నుంచే మీకు అభ్యంతరం లేకపోయినట్టయితే చేరుతాను అని అంటారు. ఇంతలో బల్వంత్ గారు, సరే ఒకవేళ నీవు కనుక ఇందులో చేరాలి అనుకున్నావు అనుకో, దీనికి సంబంధించిన లెక్కలు మొత్తం నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చావడి వద్దకు వస్తే నీకు ఈ సమాచారం మొత్తం నీకు అందుతుంది అని చెప్పి అలా అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. కేశవ్ కూడా అతను వెనకాలే వెళ్ళగా ఇంతలో తేజస్వి, చూడండి మామయ్య, మీ అబ్బాయికి ఒక్కటి కూడా మీ పోలిక లేదు, మీలాగా అతను ఆలోచించట్లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నేను ఆ ఫకీర్ వల్లే నా కుమారుడు ఇలా అయ్యాడు అని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. కారణం అతని వల్లనే ఇతను చదువు మానేసి ఈ గ్రామంలో ఉంటున్నాడు కాబట్టి. ఎన్ని చెప్తే ఏం ఉపయోగం, ఇప్పుడు వెళ్ళి అకౌంటెంట్గా చేరతా అంటున్నాడు. హరి ఓం హరి ఓం అని అలా బాధపడిపోతూ ఆలోచనలో ఉండిపోతాడు. కొంత సమయం తర్వాత అసలు నేను ఆ మిల్లు నిర్మాణాన్ని చేపట్టనీయకుండా చేస్తే అప్పుడు పరిస్థితులన్నీ నా చేతి గుప్పెట్లోకి వస్తాయి, హరి ఓం అని అంటాడు. మరోవైపు సాయి ఉండ్రయ్యకి శుద్ధంగా స్నానం చేయించి అతన్ని చక్కగా మంచి బట్టలు వేసి తయారు చేస్తారు సాయంత్రం వేళ సమయానికి. ఇంతలో అతను సాయి చెప్పిన విధంగా అక్కడ ఉన్న పనులన్నింటినీ చేస్తూ ఉండగా అలా తల్లి పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకొని ఉండ్రయ్య ఉన్నాడనే సంగతి కూడా గమనించకుండా, సాయి నా కుమారుడు ఎక్కడికో వెళ్ళాడు, కనిపించడం లేదు, నాకు చాలా భయంగా ఉంది అనగా వెంటనే సాయి, చూడమ్మా నీవు ఆందోళన పడవద్దు, నీ కుమారుడు నీ కనుచూపు మేరలోనే ఉన్నాడు, ఒకసారి జాగ్రత్తగా చూడు అనగా ఆమె చూసి నివ్వెరపోయి, ఏమిటి ఉండ్రయ్యా నువ్వా అని అలా తన కుమారుడు అలా మాడాన్ని చూసి ఆమె ఒక్కసారిగా నిర్ఘాంతపోయి అలా దగ్గరికి తీసుకొని చాలా సంబరపడిపోతూ, సాయి నిజంగా నేను మీకు ఏ విధంగా ధన్యవాదాలు చెప్పుకోవాలో కూడా అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్నాను. నేను నా కుమారుని ఎలాగైతే తీర్చిదిద్దాలనుకున్నానో అలాగే మీ దగ్గరికి వచ్చిన తర్వాత మారాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే సాయి, చూడు నేను చేసిందేమీ లేదు, ఆ భగవంతుని ఆదేశాన్ని నేను చక్కగా పాటిస్తూ ఉన్నాను, నీ కుమారుడు కూడా చెప్పింది చెప్పినట్టుగా విన్నాడు, ఇది కేవలం ఆరంభం మాత్రమే, అతను కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నాడు, ఆ తర్వాత మీకు మంచి పేరు ప్రఖ్యాతల్ని తీసుకువస్తాడు, చూస్తూ ఉండండి అని చెప్పి ఆ తర్వాత చూడు రేపు ఉదయాన్నే నా దగ్గరికి రా, నేను నీకు కొత్త పనిని నేర్పించడం మొదలు పెడతాను అని అలా సాయి చెప్తారు. వెంటనే అతను అలా నమస్కరిస్తారు. తల్లి కూడా ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి కుమారుని తీసుకుని బయలుదేరి వెళ్తుంది. మరుసటి రోజు ఉదయంకి ఉండ్రయ్య ఇలా మారడాన్ని తండ్రి చూసి, చూడు గౌరీ, నీ కుమారుడు ఇలా మారాడు అని నీవు అభిప్రాయపడుతున్నావు. సాయి కేవలం అతన్ని మార్చడానికి ప్రయత్నం చేసినంత మాత్రాన అతను ఒక్క రోజులో ఇలా మారిపోతాడని నీవు ఎలా అభిప్రాయపడుతున్నావు? చూస్తూ ఉండు, అతనిలో ఎటువంటి మార్పు ఉండదు అని ఆవేశంగా అలా నడుచుకుని ఎక్కడ చచ్చాడో ఏమో అని వెతుకుతూ ఉండ్రయా ఉండ్రయా అని అరవడం మొదలు పెడతాడు. ఇంతలో అలా తన కుమారుడు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని రావడం కనిపిస్తుంది. వెంటనే తల్లి ఆశ్చర్యపోయి, ఏమండి ఒకసారి అలా చూడండి అనగా వెంటనే ఆ పిల్లవాడు స్నానం చేసి దగ్గరికి చేరుకుని, అమ్మ నా తల తుడవ్వా, నేను సాయి దగ్గరికి వెళ్ళి సాయి చెప్పేదాన్ని నేర్చుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే తల్లి రా కూర్చో అని అలా పిల్లవాడి తల తుడిచి, ఇదిగో నేను నీకు తలపాగాని సిద్ధం చేస్తాను, ఆ తర్వాత నీవు చక్కగా ద్వారకామాయి దగ్గరికి వెళ్ళవచ్చు అని, చూసారా మీ అబ్బాయిలో ఎటువంటి మార్పు వచ్చిందో అనగా వెంటనే అతను, హా చూస్తూనే ఉన్నాను, ఇతనిలో ఇటువంటి మార్పు అనేది నిజంగానే వచ్చిందో లేదంటే ఊరికే ఇలా ఉన్నాడో, నిజంగానే వస్తే ప్రశాంతత అనేది నాకు ఉన్నట్టే, ఒకవేళ మరలా ఏదో ఒక గడబిడ చేయకుండా ఉంటే అంతకుమించి ఈ జీవితంకి ఏమీ అవసరం లేదనుకుంటాను అని అలా వెళ్ళిపోతాడు. ఇంతలో తల్లి, చూడు నేను నిన్ను చక్కగా తయారు చేస్తాను అని అలా తలపాగా చుట్టి అక్కడి నుంచి పంపిస్తుంది. అతను ద్వారకామాయికి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో చందు భీమా ఎదురొస్తారు, నమస్కరిస్తారు. వాళ్ళు ఆశ్చర్యపోయి నమస్కరిస్తారు. వెంటనే ఇతను ఉండ్రేయానే కదూ, నిజంగా ఇతనిలో చాలా మార్పు వచ్చిందే, అసలు ఇతను ఇంతకుముందు మంచి బట్టలు వేసుకోకుండా చెల్లా చెదురుగా ఎలా పడితే అలా ఉండేవాడు, ఇప్పుడు చూడు ఎంత శుద్ధంగా నీటిగా ఉన్నాడో అని అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఇంతలో ఆ పిల్లాడు కనిపించే వాళ్ళందరికీ నమస్కరిస్తూ అటు ఇటు చూస్తూ వెళ్తూ ఒక్కసారిగా కులకర్ణి సర్కార్ని గుద్దుతాడు. వెంటనే అతను చాలా ఆవేశంగా, నీకు కళ్ళు కనిపించడం లేదా, ఎక్కడ చూస్తూ నడుస్తున్నావు అని అరిచి ఒక్కసారిగా, ఏమిటి నీవా ఉండ్రేయా, నీవు ఇలా చక్కగా బట్టలేసుకొని తయారైపోయావా, అయినా ఇలా తయారైనంత మాత్రాన నీలో మార్పు వచ్చేస్తుందా ఏమిటి, హరి ఓం హరి ఓం అని చాలా పెద్దగా నవ్వుతూ, నిజానికి నీలో ఇటువంటి మార్పు రావడాన్ని నేను అసలు నమ్మలేకపోతున్నాను, నీవు ఇలా మారి ప్రజలకు ఎటువంటి హాని కలగజేయను అన్నట్టుగా నటించే ప్రయత్నం చేస్తున్నావు కదూ, శుద్ధంగా తయారైపోయి నీవు కేవలం రాత్రి సమయాల్లో మాత్రమే కదా అటువంటి పనులు చేసేది, పగలు సమయాల్లో నీవు ధైర్యం లేక నెమ్మదిగా ఇలాగే వెళ్తూ ఉంటావు కదా, ఏదో ఒక రోజు నీ బండారం బయటపడుతుంది, ఆ రోజు అందరం కలిసి నిన్ను షిరిడి నుంచి బయటికి గెంటి వేస్తాము, చూస్తూ ఉండు అనగా వెంటనే ఉండ్రయ్య నేనేమీ చేయలేదు అని అలా నెమ్మదిగా చెప్పబోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా చూస్తున్నాను, నీవు ఆ ఫకీర్ని వెళ్ళి కలవడం, అలాగే నీ తల్లిదండ్రులు కూడా ఆ ఫకీరు దగ్గరికి వెళ్ళి మాట్లాడడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా మీరు ఏదో చేయాలనే ఇక్కడికి వచ్చారు అని అలా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలో ఉండ్రయ్య అలా కోపంగా అతను ఆవేశంగా ముఖం పెట్టగా ఇంతలో కులకర్ణి సర్కార్ నాకు కావాల్సింది కూడా అదే, నిన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా నీలో వైలెన్స్ బయటకు వస్తుంది, నువ్వు అందరినీ ఇబ్బంది పెట్టేలాగా ఇక్కడ నానా హడావిడి చేస్తావు, దానివలన పరిస్థితులు నాకు అనుకూలంగా మారతాయి అని అలా ఆవేశంగా అతన్ని రెచ్చగొట్టాలని చెప్పి ఇంకా కోపంగా సంతాపంతా ఇలా అందరూ మాట్లాడతారు. అతనికి చాలా కోపం వస్తుంది. అయినప్పటికీ కూడాను అతను అలా నెమ్మదిగా తనని తాను అదుపులో చేసుకోబోతూ ఇక ఆవేశం తట్టుకోలేక చెయ్యి పైకి ఎత్తుతాడు. ఇంతలో అతనికి సాయి మాటలు గుర్తు వస్తాయి. చూడు ఉండ్రేయా, నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను ఇతరులని ఇబ్బంది పెట్టకూడదు. నీవు బయట తిరుగుతున్నప్పుడు కానీ ఎవరితో అయినా వెళ్తున్నప్పుడు కానీ నిన్ను రెచ్చగొట్టేలాగా కులకర్ణి సర్కార్ కానీ బయట గ్రామస్తులు కానీ మాట్లాడినప్పటికీ కూడాను నీ కోపాన్ని నీవు అదుపు చేసుకొని చక్కగా నీవు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే అలా చేయగలుగుతావో అప్పుడే నీకు మంచి పేరు లభిస్తుంది, అందరూ నీతో స్నేహం చేస్తారు అని సాయి చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే అతను మౌనంగా ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు నీకు కోపం వస్తుంది, నన్ను కొట్టాలని అభిప్రాయపడుతున్నావు, నీలో ఉన్న ఆవేశం బయటికి కనిపిస్తుంది అని అలా ఇంకా రెచ్చగొడతారు. అయినప్పటికీ కూడాను అతను రెచ్చిపోకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో ఈ సంభాషణని చందు భీమా చూసి నిజంగా కులకర్ణి సర్కార్ ఇతన్ని ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా అతన్ని వాళ్లే బాధిస్తున్నారనిపిస్తుంది, ఇంత జరిగిన తర్వాత కూడా అతను మౌనంగా ఉన్నాడు అంటే చూడు అతను ఎంత మంచివాడో అర్థమవుతుంది అని అంటారు. ఇంతలో పిల్లవాడు నమస్కరించి నా వల్లనే పొరపాటు జరిగిపోయింది, క్షమించండి అని అలా ముందుకి అడుగులు వేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో పక్కన చూస్తున్న వారంతా నిజంగా ఈ పిల్లవాడు ఆ తప్పు చేయలేదు అనిపిస్తుంది, సాయి చెప్పిందే సత్యం, ఇతను చాలా మంచివాడు అనుకుంటాను అని అలా మాట్లాడగా ఇంతలో మరొకరు నిజంగానే వీరితో పాటు వచ్చిన వలసకి చెందిన వారంతా కూడా మంచిదే అనిపిస్తుంది, ఎందుకంటే నిన్న నా బండి చక్రం విరిగిపోతే ఒక వ్యక్తి నాకు సహాయం చేశాడు, బదులుగా నేను డబ్బు ఇవ్వకపోతే అవసరం లేదు అని చెప్పి నాకు అలా సహాయం చేసి డబ్బు తీసుకోకుండానే వెళ్ళిపోయాడు. వాళ్ళ అందరూ మంచివారే అనిపిస్తుంది, వాళ్ళని వెళ్ళి మనం కలిసి మనతో పాటు కలుపుకునే ప్రయత్నం చేసినట్టయితే మనకు కూడా మేలు జరగవచ్చు అని అలా వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. ఇంతలో ఈ సంభాషణలు విన్న సంతాపంతా సర్కార్జీ మనం ఇంత ప్రయత్నం చేసిన తర్వాత కూడా అతన్ని మనం ఇక్కడ అందరి ముందు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా కూడా ఆవేశాన్ని అదుపు చేసుకున్నాడు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం అని చెప్పి అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళిపోతాడు. రేపు ఉండ్రేయ, సాయి మీకు తెలుసా, నేను అసలు కోప్పడలేదు, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగింది వివరిస్తారు. వెంటనే సాయి, చూడు ఉండ్రేయ, ఎప్పుడైతే కోపాన్ని ఒక మనిషి అదుపు చేసుకోగలుగుతారో అప్పుడు ఖచ్చితంగా వారిలో ఒక మంచి పటుత్వం అనేది వస్తుంది. కోపాన్ని అదుపు చేసుకొని ఇతరులని క్షమించే గుణం మనకి ఉన్నట్టయితే అంతా మేలు జరుగుతుంది అని అలా సాయి అతనికి సర్ది చెబుతారు. వెంటనే అతను, సాయి మీరు నాకు కొత్తగా వస్తువులు తయారు చేయడం నేర్పిస్తా అన్నారు కదా అనగా సాయి, హా తప్పకుండా నీకు కొత్త వస్తువులని తయారు చేయడం నేర్పిస్తాను. నీ జీవితం ఇప్పుడు కొత్త ఆరంభం కాబోతుంది. నీవు కష్టంతో రేయి పగలు నేను చెప్పిన విధంగా పనిచేశావు అంటే నీకు అంతా మేలు జరుగుతుంది అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.